సిగ్గుండాలి మాట్లాడటానికి చైర్మన్ గారి గురించి. వార్నింగ్, జాగ్రత్త, మీ గవర్నమెంట్ ఉందనుకుంటున్నావా?
పెద్ద వార్నింగ్ ఇది.
వార్నింగ్, జాగ్రత్త, మీ గవర్నమెంట్ ఉందనుకుంటున్నావా? పిచ్చి పిచ్చిగా ఉంది. ఏదో గౌరవిస్తున్నాం, ఏదో గౌరవిస్తున్నాం, ఎందుకు నేను ఊరుకుంటున్నాం? ఇంకా అవాకులు చవాకులు పేలడం మానేయండి.
సరిగా మీ మొహం మారిపోతుంది. చూడండి ఎంత భయంకరంగా ఉందో, ఎంత క్రూరంగా ఉందో. అయ్యో అయ్యో, నా భయంగా ఉందా?
మరి ఒక్క వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుటుంబం ఎందుకు ఇలా ఉంటుంది? వైఎస్ రాజారెడ్డి గారి దగ్గర నుంచి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి, సజ్జల రామకృష్ణారెడ్డి గారి దగ్గర నుంచి, భూమన కరుణాకర్ రెడ్డి దగ్గర నుంచి, వాళ్ళ కొడుకు అభినయ్ రెడ్డి దగ్గరికి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, మోహిత్ రెడ్డి, ఎవరు వీళ్ళంతా? ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, కె రాజ్ కేసిరెడ్డి, ఎవరు వీళ్ళంతా? ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇటువంటి బ్యాచ్ను సృష్టించుకున్నారు? ఇటువంటి బ్యాచ్ మాత్రమే జగన్మోహన్ రెడ్డితో ఎందుకుంటారు? కత్తులు పట్టుకొని రప్ప రప్ప అని ఎందుకు మాట్లాడుతున్నారు? రప్ప రప్ప అంటే పోలీసులు ఎందుకు చూస్తూ ఊరుకుంటున్నారు? దయచేసి నిర్మూలించండి సార్, ఇటువంటి వాళ్ళ నిర్మూలించండి. ఒకరిద్దరు ఎగిరిపోతే కానీ బుద్ధి రాదు, ఒకరిద్దరు ఎగిరిపోతే కానీ బుద్ధి రాదు.
ఒకటి, మీ వాళ్ళని కొట్టి మిమ్మల్ని కంట్రోల్ చేయడం. రెండు, మిమ్మల్ని కొట్టి మిమ్మల్నే కంట్రోల్ చేయడం. మూడు, నేను కొడతానేమో అని డౌట్ వచ్చి మీరే కంట్రోల్ అయిపోవడం. ఈ మూడిట్లో కంట్రోల్ కామన్ అనుకుంటున్నారేమో, కాదు, నేను కొట్టడం కామన్.